నాటి వైసీపీ రాక్షస పాలనను అంతమొందించి అవినీతి రహిత పాలన అందించేందుకు అకుంఠిత దీక్షతో యువగళం పాదయాత్ర చేసి కూటమికి భారీ మెజారిటీ తెచ్చిన గొప్ప నాయకుడు టీడీపీ ప్రధాన కార్యదర్శి, విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్టణం ముసునూరులోని తన కార్యాలయంలో గురువారం నారా లోకేష్ జన్మదిన వేడుకలు జరిపారు. టీడీపీ నాయకుల సమక్షంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి భారీ కేక్ కట్ చేసి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నారా లోకేష్ ఒక దార్శనికుడిగా రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అన్నారు. అదేవిధంగా తండ్రిని మించిన తనయుడిగా, తాతకు తగ్గ మనవడిగా ఎదిగారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, నాయకులు రాజ్కుమార్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ ఆదర్శవంతుడు, యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల మధ్య చిన్న వయసులోనే మోస్తున్నటువంటి వ్యక్తి, ఎండలు కూడా సైతం లెక్క చేయకుండా రాష్ట్రంలో రాక్షస పాలన మీద యుద్ధాన్ని ప్రకటించి మండు టెండర్లో తెలుగుదేశానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నిర్వీర్యమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని మెరుగుపరిచేందుకు, నిర్వీర్యమవుతున్నటువంటి కార్యకర్తలకు హక్కులు చేర్చుకునేందుకు ఈ రాష్ట్రం మంది రాక్షస పాలన తరమాలి, అవినీతి రహితమైనటువంటి పాలన అందించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు మనందరం ముందుకు వచ్చి పాదయాత్ర చేసి రాష్ట్ర దేశ చరిత్రలో ఎప్పుడూ రానంత మెజార్టీని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి తీసుకొచ్చిన మహోన్నతముడు వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క నలభై రెండవ జన్మదిన సందర్భంగా ఈ సందర్భంగా అందరూ కూడా మన పుట్టినరోజులుగా మనం అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాక్షస పాలన అంతమొందించిన తర్వాతనే మనందరి జీవితాల్లో వెలుగులు వచ్చినాయి. అందరూ కూడా ఈరోజు సంతోషంగా ఉన్నాం, అందరూ కూడా పండుగ జరుపుకునేటట్టు వాతావరణంలో ఈరోజు ఉన్నామంటే దానికి కారకుడు ఒక లోకేష్ బాబు గారే. ఆయన కృషి, ఆయన పట్టుదల, ఆయన ఒక అకుంఠిత దీక్ష, కలుపుకుని పోయే తత్వం, నడవడిక, అందరినీ మెప్పించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా నిన్నటి రోజున ఫ్రంట్కి పట్టం కట్టారు. మనందరం కూడా చూసాం, ఎక్కడ విద్యార్థి దశ దగ్గర నుంచి ఉద్యోగుల దాకా ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరూ కూడా నిన్న కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారంటే అది ఒక్క లోకేష్ బాబు గారి వల్ల కృషి మాత్రమే. ఎందుకంటే ఒక దార్శనికుడు, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, తండ్రికి మించిన తనయుడు, తాతకి మించిన మనవడు, ఈ రాష్ట్ర చరిత్రని తిరగరాయబోతున్నటువంటి లోకేష్ గారి నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలి. ఆయన నాయకత్వంలో మనందరం కూడా ముందుకు పోవాలి. యువ నాయకత్వం రాబోతుంది. యువకులకు తగ్గట్టుగా అంతా కూడా పారిశ్రామిక ప్రగతి కోసం అహర్నిశలు కృషి చేస్తుండూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని విపరీతంగా పరిగెత్తిస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఆయన నాయకత్వంలో ఇంకా కూడా ఇంకా కూడా మనం ఎదుగుతా.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. Phone nine six four zero one double zero triple five.